ఇప్పుడు మనం కాట్రవల్లిపల్లి అనే విలేజ్ గ్రామంకి వెళ్తున్నాం. అయితే ఏమైందంటే నేను యాక్చువల్లీ rajahmundry వెళ్దాం అనుకున్నాను, కానీ పని అవ్వలేదు. కాట్రవల్లిపల్లి విలేజ్ అంటే మురారి అంట, ఇదేదో షార్ట్ కట్ అంట మేడం. ఆల్రెడీ మురారి వెళ్ళాం, కానీ మురారి వెళ్తలేదు నేను. జస్ట్ విలేజ్ క్యాచింగ్ అనమాట. ఇది దారి అనమాట. చూశారు కదా నా వెనకాల వాటర్ ఫాల్, అదే జస్ట్ చెరువు అనమాట. అంతా బాగుంది, చూద్దాం ఎలా ఉందో. Enjoy, please subscribe my channel Ramesh bike rider. Hi friends, ఇది కాట్రవల్లిపల్లి వెళ్ళే విలేజ్ అనమాట. చూసారు కదా, ఇలాగెళ్తే బైపాస్ వస్తుంది. ఓకే, ఇలాగెళ్తే మీకు రంగంపేట వస్తుంది, ఇది అటు రూట్. ఇలాగెళ్తే మురారి వస్తుంది అంట.